హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు ఏం చేస్తానో చూడండి. నేను కర్ణాటక అమ్మాయి ఆంధ్రాలో ఏం చేస్తాను చూడండి. కర్ణాటక స్టైల్లో మనము నిప్పట్లు చేస్తాను, ఎట్లుంటాయో చూడండి ఒకసారి. శనగిత్తనాలు బాగా వేయించుకోనల్లా, మనము ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మంట. దానికి కావాల్సిండేటు చూడండి, శనగిత్తనాలు, శనగపప్పులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, వాము, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకొనేసి మనము పెట్టేసుకుందాం. అక్కడ శనగిత్తనాలు వేయించుకొనేసి ఇప్పుడు రెడీ చేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు చేసినప్పుడు మాడు మాడు వాసన వస్తాయి, దానికే మనము సిమ్లో పెట్టేసుకొని కొంచెంసేపు టైం పడుతుంది ఇవి వేయించుకొని. సిమ్లో వేయగలంటే లేట్ అవుతుంది కదా, దానికే కొంచెంసేపు అట్లా టైం తీసుకొని చేసేది. మా కర్ణాటక స్టైల్ ఇవి, ఆంధ్రాలో ఎట్లా చేస్తారో తెలీదు. మా పక్క అయితే ఈ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మా పక్క చేసే నిప్పట్లు. ఇక్కడేం నాకు ఇక్కడ చేస్తారు కదా, మా కర్ణాటక టేస్ట్ అంత రాదు ఇక్కడ చేసేటివి. చూడండి మా పక్క ఎట్లా చేస్తారు అనేది చూపిస్తాను. నేను ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు నేను వీడియో పెట్టలేదు, ఇంట్లో చేస్తూ ఉంటాను. ఈరోజు చేద్దామని చెప్పేసి చూడండి ఇవేగినాయి కదా, ఈ కొంతసేపు అట్లా గలవర్లు పెట్టేసేసి పొట్టు తీసేసుకుందాము. ఈ పొట్టు తీసేస్తే మనకి ఈ ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, మీరు టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఎందుకంటే మాకు కొంచెం చప్పగా ఉండాలా, చాలా అవి కారం ఉంటే సరిపోదు, కారం ఎక్కువ తిను మేము. కరివేపాకును ఇవి రెండు కొంచెం కచ్చపచ్చగా మిక్సీకి పట్టేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కట్ చేసి వేస్తే బాగుండదు, అది తేలుతుందంతనా. ఇంకా పుట్నాలు ఉంటాయి కదా శనగపప్పులు, అవి కూడా మిక్సీకి వేసుకోండి. ఏమంటే ఇవి అట్లే ఒప్పులొప్పులు ఉండకూడదు, ఒప్పులొప్పులు ఉంటే మనం చేసేటప్పుడు అంతా నూనెలోనే తేలిపోతాయి. కొంచెం అట్లా పౌడర్ పౌడర్ అట్లా వేసేసుకోండి, కొంచెం చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా. ఇంకా శనగిత్తనాలు ఇవి ఆరిపోయిండాయి, పొట్టంతా చెరుక్కొని వచ్చేసి తీసుకొయినాను నీట్గా. అన్నీ ఏమన్నా మొన్నుంటే లేకపోతే కుళ్ళిపోయిండే ఉంటే అట్లా అన్నీ ఏరేసి నీట్గా ఇట్లా రెడీ చేసుకొని అలా తినేతోడు నిప్పట్లు తినేతోడు చేదు చేదు మన్మను అట్లంతా ఉంటుంది. ఇట్లా ముందునే ఏరేసుకొనేసి వీటిని కూడా అంతే కొంచెం అట్లా చిన్న చిన్న ముక్కలుగా అట్లా వేసుకోనల్లా. అట్లట్లే ఉంటే కొంచెం దబ్బులు దబ్బులుగా ఉంటే కచ్చపచ్చగా అవంతా చేసేటప్పుడు వచ్చేస్తాయి. ఇవన్నీ వేసేసుకొనేసి ఇప్పుడు చూడండి దీంట్లోకి శనగిత్తనాలు, శనగపప్పులు, మనము కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసినాం కదా. దీంట్లోకి బండ్లు పెట్టేసుకుని ఆయిల్ కొంచెం హీట్ చేసుకుందాం. ఎందుకంటే ఇది ఆయిల్ దీంట్లోకి కావాలి పిండ్లకి. ఆయిల్ హీట్ చేసేసుకొనేస్తే ఇప్పుడు దీంట్లోకి అన్ని ఐటెంలన్నీ వేస్తాను చూడండి. ఇంకా ఇది చూడండి, ఇంత ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, అలత ప్రకారం తీసుకుంటే మనకి బాగా వస్తాయి నిప్పట్లు. చెను ఇది బియ్యపిండి, ఇది వచ్చేసి వాము. వాము తీసేసుకొని వచ్చి కొంచెం ఎక్కువ వేసుకోవద్దండి, స్మెల్ వస్తుంది కదా, ఇది జీర్ణం బాగా అవుతుంది తింటే. వాము బాగా చేతిలో ఇట్లా నజిపేసి దాంట్లోకి వేసుకోనాలి. కొంచెం జీలకర్ర, జీలకర్ర కూడా అంతే కొంచెం అట్లా వేసేసుకోనాలి. చేతిలో అంతా ఇట్లా రుద్దేసి వేస్తే టేస్ట్ బాగుంటాయి, మనకి స్మెల్ బాగా వస్తాయి, ఫ్లేవర్. ఇట్లా వేసేసుకొనేసి ఇంకా నువ్వులు ఉంటాయి కదా తెల్ల నువ్వులు, అవి కూడా కొద్దిగా వేసేసుకుందాం. నేను వీటిని వేయించలేదు, మనము దీంట్లో చేసేటప్పుడే ఇంకా ఏగుతాయి కదా, దానికి వేయించలేదు. ఉప్పు కొంచెం దీనికి సరిపడా ఎంత కావాలో అంత ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి.
ఇట్లా వేసేసుకొనేసి ఇదంతా ఒకసారి మనము మిక్స్ చేసేసుకుందాం. ఈ పిండి చూసారు కదా, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. నేను ఇవన్నీ వేసినాను కదా, ఇంకా దీంట్లో కొత్తిమీర వేస్తారు. నాకు కొత్తిమీర వేస్తే నచ్చదు, దానికి నేను కొత్తిమీర వేయలేదు. కరివేపాకు అన్నీ మిక్సీ పట్టేసుకుని వేసుకో, అంతా బాగా నీట్గా మిక్స్ అవుతుంది. అట్లా మిక్సీకి వేస్తే, అదే కట్ చేసి వేస్తే అంతా ఆకులు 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 తేలుతుంది. ఇది ఆయిల్ కాగింది కదా, బాగా మరగబెట్టింది ఆయిల్ దీంట్లోకి పోసేసుకొనేసి పిండిలోకి ఇట్లా కలిపేసుకుందాము. మా ఆయన అయితే ఎప్పుడు రోజు మాకు ఫ్రూట్స్ తినండి, డ్రై ఫ్రూట్స్ తినండి అని చెప్పేసి అవే తెస్తుంటారు. నోటికి టేస్ట్గా అట్లా కొంచెము ఏమైనా కారం కారంగా తీసుకొని రండి అని చెప్తే మా ఆయన అవి తినకూడదు ఆయిల్లో అని చెప్తా అంటే, ఇంక నేను ఈరోజు ఇంట్లోనే చేసేసుకుందాం తీ, ఇంకా వీళ్ళు ఎప్పుడు చూసినా ఫ్రూట్స్ తెస్తూ ఉంటారు, ఎప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ అయినా చెప్తా ఉంటారు, రోజు అవి తిని బోర్ కొడుతుంది. దానికి ఈరోజు చేసుకొని తిందాము నిప్పట్లో, మా సైడ్ చేస్తారు కదా అట్లా ఆ టేస్ట్లో చేసుకొని తిందాము అని చెప్పేసి ఇట్లా చేసేస్తాను. ఆయిల్ పోసి కొంచెంసేపు బాగా అంతా మిక్స్ చేసేయాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేస్తే మనము ఇట్లా ఉండు కడితే చూడండి ఇట్లా రావాల. ఇట్లా వచ్చేస్తే అది నిప్పట్లు బాగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి ఇట్లా చేసినామంటే. చూసారు కదా, కొంచెం టైం పడుతుంది ఇదంతానా ప్రాసెస్. ఇదంతా నీట్గా ఇట్లా చేసేసుకునేస్తే కొంచెం కొంచెం వేసుకోనాల. వీటిలోనే ఎన్నోటి అవుతాయి మీకు తెలిసిన, చాలా అవుతాయి. వీటిలోనైనా మనం ఒక వారం పెట్టుకొని తినొచ్చు, ఒక వారం పది రోజులు అట్లా తినొచ్చు తక్కువ మంది ఉండేవాళ్ళు. ఇట్లా రావాల, ఇట్లా కలిపితే ఇట్లా రావాల. ఇవి కూడా కొంచెం కొంచెం నీళ్ళు వేసేసుకొని కలిపేస్తాం. చాలా ఒకేసారి నీళ్ళు కుమ్మరిచ్చేసి కలిపేస్తే అంతా మెత్తగా అయిపోతుంది పిసిపిసా అని. అట్లా కాకుండా మనం కొన్ని కొన్నే నీళ్ళు వేసుకొని ఇట్లా మిక్స్ చేసేసుకుందాం. చూడండి చల్లనీళ్ళు, నేనేం ఉడుకు నీళ్ళు కాదు వేసిండేది, చల్లనీళ్ళే వేస్తూ ఉన్నాను. మా ఆయనకి ఎవరు చెప్పలేదు నేను చేస్తానని చెప్పేసి. మా ఆయన బయట తీసుకురమ్మంటే ఆయిల్లో అటు తినకూడదు, ఎప్పుడు నా ఆయిల్లో మంచి నూనె వేసేలేదు ఆడంతానా. మనం ఇంట్లో అయితే మంచి నూనె వేస్తాము, అక్కడంతా మంచి నూనె వేయరు కదా, డాల్డా అవి ఇవి వేస్తూ ఉంటారని చెప్పేసి మా ఆయన బయట తీసుకురాడు ఆయిల్వి. దానికి నేనే ఇంక ఇంట్లోనే ఇట్లా రెడీ చేసేసుకొని వేస్తూ ఉన్నాను. ఎందుకో తినాలనిపిస్తుంది కారం కారంగా, అందుకే ఈ మాడు మూసుకోయిండే కదా, ఎందుకో మాడు మూసుకొనేసి కారం కారంగా తినాలి. ఫ్రూట్స్ ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఏమి తినబుద్ధి అయితే లేదు, దానికే ఇట్లా చేసేసుకున్నాను. చూడండి ఇట్లా కలిపి పెట్టేసుకొని ఏదైనా ప్లేట్ మూసి పెట్టేసి, లేదంటే కాటన్ క్లాత్ తడి చేసేసి మూసి పెట్టేసుకొని కొంచెంసేపు అట్లా నానుతుంది. ఇంకా ఆయిల్ పోసేసుకొనేస్తే ఒక కేజీ ఆయిల్ పోసేస్తే ఒక హాఫ్ కేజీ ఫుల్ ఎగిరిపోతుంది, అంతానా అయిపోతుంది. ఒక కేజీ పోసేస్తున్నాను చూడండి. ఇంకా అదే ఆయిల్ ప్యాకెట్ ఉంది, అది కట్ చేసుకొనేసి నేను దీన్ని ఇట్లా దీనిపైన తొట్టేసుకుంటాను. ఉండలు చేసుకొనేసి ఇట్లా తొట్టుకొనేస్తే మనకి నీట్గా అవుతుంది. చిన్న చిన్నగా చేసుకుని ఉండలు, పెద్ద పెద్దగా చేసుకుంటే నిప్పట్లు పెద్దగా వస్తాయి. చిన్న చిన్నగా మనకి పూరీలకి పిండి తీసుకుంటాం కదా, అట్లా తీసుకోనాల. పూరీలకి కొంచెం కొంచెమే కదా మనం తీసుకునేది, పూరీలు చిన్నగా వస్తే బాగుంటాయి, పెద్ద పెద్దగా వస్తే చపాతీలు అయిపోతాయి. అట్లే ఇది కూడా అంతే, చిన్న చిన్నగా ఇట్లా తీసేసుకొనేసి మనము ఇట్లా తొట్టేసుకోనాల.
తొట్టేసుకొనేసి ఇట్లా తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారైనా మీరు ట్రై చేసి చూడండి, ఇట్లా మీకే తెలుస్తుంది. అందరి ఇంట్లోనూ బియ్యం పిండి ఆడించుకొస్తా అంటారు కదా రొట్టెలు చేసేకి అంతా, అదే బియ్యం పిండి ఇదేం స్పెషల్గా అవసరం లేదు సపరేట్గా ఆడిచ్చేది. మామూలుగా బియ్యము ఆడించుకొని వచ్చి పెట్టేసి ఉంటాం కదా, ఆ బియ్యంతోనే ఇట్లా చేసేసుకునేది. నాలుగు తొట్టేస్తా ఉన్నాను నేను ఫస్ట్ టైము. ఇట్లా నాలుగు ఈ పేపరు ఎంత ఉందో చిన్నగా ఉంది కదా పేపరు, దానికి నాలుగు తొట్టేస్తాను. ఇద్దరు ఉంటే తొందర తొందరగా అయిపోతుంది, నేను ఒకతే కదా, దానికే ఒకతే ఇట్లా చూడండి ఆయిల్ ఇటు వస్తుంది, ఒకతే తొట్టుకొని ఒకటే ఇట్లా తేలేయాలని చెప్పేసి తేలేస్తాను. ఇది ఇట్లా వేసేస్తాను. అమ్మ ఆయిల్ ఎగిరేసింది, ఇప్పుడు ఫస్ట్ టైం వేస్తున్నానా ఆయిల్ చమ్మున ఎగిరేసేసింది కొంచెం చేయి మీదకి. ఇట్లా అవన్నీ జరుగుతూ ఉంటాయి మామూలే కిచెన్లో ఆడవాళ్ళకి, ముఖాలకి చేతులకి ఇట్లంతా మెడ దగ్గరికి అంతా ఆయిల్ ఎగురుతూనే ఉంటాయి. మామూలు ఏం చేసేయట్లేదు, కొంచెంసేపు బాధపడతాము, తర్వాత ఊరికే అయిపోతాము, ఇంకేం చేయాల. దానికి ఆయిల్ ఎగిరిందని చెప్పేసి దీనిపైన ఇట్లా నేను వేసుకొని వేస్తున్నాను, కానీ మెత్తుకుంటుంది, చేతిలోనే మెల్లగా వేసుకోనాలా, దీంట్లో వేసేకి రాదు, దానికి ఇంక చేతిలోనే వేసేస్తున్నాను నేను. చూడండి, మనము చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోనాల, మంట ఫుల్గా ఉండాల. సిమ్లో పెడితే ఇదంతా ఇడిగిపోతుంది, పగిలిపోతాయి. చూడండి, నేను ఇంకొక దగ్గర చూపిస్తాను అవి ఎట్లయిపోయినాయి అని చెప్పేసి. ఒక ఒక ట్రిప్ వేస్తున్నానా, ఒక ట్రిప్పు సిమ్లో పెట్టేస్తున్నానా, అట్లా చెడిపోయేసిండాయి. ఇప్పుడు ఇవైతే బాగా ఉడుకుతున్నాయి. మంచి స్మెల్ వస్తుంది, చేస్తూ ఉంటేనే గమగమా అని స్మెల్ వస్తుంది, పక్కల వాళ్ళకంతా కూడా పోతుంది. అందరూ కూడా అంటారు ఏం చేస్తా అంటావు అక్క, ఏం చేస్తా అంటావు అక్క. ఆ సిమ్నీ ఉంది కదా, ఆ సిమ్నీలో ఆన్ చేస్తే సిమ్నీలో నుంచి రోడ్లకు అంతా చుట్టుపక్కల ఇంట్లోకి అంతా పోతుంది. ఏం చేసినా కూడా అందరూ అంటారు ఏం చేస్తా అంటావు అక్క, అంత స్మెల్ వచ్చేస్తుంది ఈరోజు అని అడుగుతారు ఇంట్లో. కానీ ఇంట్లో స్మెల్ రాదు, బయట వాళ్ళకి స్మెల్ పోతుంది, మా ఇంట్లో అట్లుంటుంది. చూడండి, ఇవి కొంచెం అట్లా ఉడికిన తర్వాత మనము ఇట్లా తిప్పేసేయాలి. జాలరీ తీసేసుకొని ఇట్లా తిప్పుకుంటా ఒక వీటిని గోలిచ్చేసేయాలి. చూడండి, కొంచెం కొంచెం ఇట్లా తిప్పుకుంటా ఉండాల. మనం మామూలుగా అవి తేలుతున్న అంతవరకును నురుగు నురుగు అంతా ఆగేదాకా కూడా వాటిని కదిలించకపోకూడదు, మెత్తుకుంటాయి కదా, ఇరిగిపోతాయి. అవి అప్పుడే మనకి చూసే తలకే కలర్ వస్తూ ఉంటుంది. ఆవిడ చిన్నగా ఇట్లా మనము తేలేలా, కానీ నూనె ఎగురుతుంది, జాగ్రత్తగా ఉండాల. నాకు ఫస్ట్ టైం వేసేదిని ఎగిరిన చేతికి మంటేస్తుంది ఇప్పుడు కూడా నాకు. అలోవెరా కొంచెం పెట్టేసుకుంటే సరిపోతుంది. అమ్మ ఘాటు వస్తుంది, ఎండుమిరపకాయలు వేస్తున్నాం కదా దానికే ఘాటు వచ్చేస్తూ ఉంది, అందుకే తుమ్ము వస్తుంది నాకు. అమ్మయ్య, టిష్యూ పేపర్లు తీసేసుకొని రెండు, మనం టిష్యూ పేపర్ ఖచ్చితంగా వేస్తే బాగుంటుంది. లేదంటే టిష్యూ పేపర్ లేదనుకోండి, మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదా, అవే తీసుకోండి.
నేనైతే స్టాక్ పెట్టుకొని ఉంటాను. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు టిష్యూ పేపర్ తీసుకొని వచ్చేసి ఇంట్లో పెడతా ఉంటాను. నాకు టిప్స్లు చేసే కావాలి కదా, చాలా ఇవి అవసరం నాకు, దానికే పెట్టుకుంటాను. ఈ జాలరీ తీసేసుకొనేసి ఇంకా ఈ ఉడికిండ చూడండి ఎంత బాగా ఇవి కలర్ వచ్చేసిండే కదా, కొంచెం ఆరెంజ్ కలర్ వచ్చేసాను, లైట్ ఆరెంజ్ కలర్, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేస్తే తీసుకొనేసి ఒక ప్లేట్ తీసుకుని వాళ్ళం మనం. ఆ ప్లేట్లోకి జాలరీలో తీసుకొనేసి ఇట్లా పెట్టేసినాం అనుకోండి, ఆయిల్ డైరెక్ట్గా మనం వేసేస్తేనే ఎక్కువ ఆయిల్ దాంట్లో ఉంటుంది. చూడండి దీంట్లోకి అంతా ఉడుతుంది. తర్వాత లాస్ట్లో చూపిస్తాను ఎంత ఆయిల్ ఉట్టింటుంది అని చెప్పేసి. ఆయిల్ వేస్ట్ కాకుండానే ఉంటుంది, ఆ నిప్పట్లోనే అంత ఆయిల్ ఆయిల్ లేకుండా ఉంటుంది. ఇట్లా చేసినామంటే కొంతసేపు అట్లా పెట్టేసేసి ఇంకా దాంట్లో ఆయిల్ అంతా ఉట్టిపోయి ఉంటుంది కదా, ఆవిడ వేసేసుకోవచ్చు మనము. ఈ టిష్యూ పేపర్కి వేస్తే ఉండే ఆయిల్ కూడా పీల్చుకొనేస్తుంది. చాలా బాగుంటాయి చూడండి, కరకరలాడుతూ టేస్టీ టేస్టీగా ఆంధ్రాలో కర్ణాటక అమ్మాయి చేసిన నిప్పట్లు ఎలా ఉంటాయి మీరు ట్రై చేసి చెప్పండి. ఇప్పుడు ఒక నాలుగు వేసేస్తున్నాను, తీసేస్తున్నాను. ఇంకా ఇవి కూడా మెల్లగా చేసుకునల్లా. చాలాసేపు టైం పడుతుంది, ఇవి పచ్చిపిండి కదా ఉడికేకి. నాకైతే కాళ్ళు నొప్పిస్తున్నాయి అప్పుడేనో, చాలా పొద్దు ఇట్లా నిలబడుకొని చేస్తే కాళ్ళు నొప్పి వచ్చేస్తాయి. కానీ తినాలనిపిస్తుంది, దానికే చేసుకుంటా అన్నాను. ఇంక మా ఆయన నూనెలు అటు తీసుకురాడు బయట, ఇంట్లో చేసుకొని తినండి ఏం కావాలా అంటాడు. నాకు చాలా పొద్దు నిలబడుకొని చేసుకొనాలంటే కాళ్ళు నొప్పి వచ్చేస్తుంది. దానికే లైట్ లైట్గా ఏటవన్నా అట్లా సింపుల్గా ఉండే చేసుకొని తింటూ ఉంటాము. ఇవి చాలా టైం పడుతుంది, ఇద్దరుంటే తొందరగా అయితే, ఒక్కరుంటే లేట్ అయిపోతూ ఉంటుంది. అమ్మయ్య చూడండి రెండో ట్రిప్ కూడా అయిపోయింది. అమ్మ ఇప్పుడు మర్చిపోతే దాంట్లోకి వేసేది ఆ ప్లేట్లోకి, నెక్స్ట్ టైంకి వేసి పెట్టేస్తాను. మీతో మాట్లాడుకుంటా అట్లే నేను మర్చిపోవచ్చు చూడండి దాంట్లోకి వేసేది. ఎంత నీట్గా వస్తాయి, చేసే కూడా చాలా బాగుంటుంది. కింద కూర్చొని చేసే కన్నా కూడా నాకు కాదు, నిలబడుకున్నా కాదు, కాలు కాదు కదా నాకు ప్యాచర్ అయింది, దానికే నేను ఇట్లా చేస్తూ ఉంటాను. ఇంకా ఎట్లా అట్లా నిలబడుకున్నట్లు చేయాల. చేరేసుకుని కూర్చుంటున్నాను అనుకో, మా ఆయన చెప్తా ఉంటారు చేరేసుకుని కూర్చొని చెయ్యి అంటాడు, కానీ ముఖం అంతా రిపేర్ వచ్చేస్తుంది, ముఖంకి ఎగురుతుంది మనకి. ఏది చేసినా కూడా చైర్ కరెక్ట్గా మనం వేసుకుని కూర్చుంటే ముఖం దగ్గరకు ఉంటుంది స్టవ్, మనం చేసేటప్పుడే ముఖం కాయలు అంతా ఎగిరేస్తుంది. చూడండి చేసేస్తున్నాను కదా, ఇవన్నీ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఇవి ఎట్లున్నాయో చూద్దాం రండి. ఇవి ఎట్లున్నాయో తినేసి మనము చూద్దాం రండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, ఇవి ఎలా ఉంటాయని చెప్పేసి. చూడండి ఇట్లా పెట్టినాను, ఆయిల్ అయితే ఎంత ఆయిల్ వచ్చేసిందో చూసారు కదా, ఒక రెండు స్పూన్లు అంత ఆయిల్ వచ్చేసింది దీంట్లో. మనం ఇట్లా ఎప్పుడైనా కానీ సపరేట్గా ఇట్లా ఒక ప్లేట్ పెట్టుకొని కజ్జాయిలకైనా నిప్పట్లకైనా చెక్కలకైనా ఇట్లా చేసినాం అనుకోండి నీట్గా ఉంటాయి. ఇట్లా చూడండి ఎంత బాగున్నాయి కదా, చూస్తా అంటే నోరూరిపోతుంది. మీరు కూడా వెంటనే ఇట్లా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే హ్యాపీగా తింటారు, పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా బాగుంటాయి. ముసలోళ్ళైనా కూడా తినొచ్చు, ఇవి బాగుంటాయి, కరకరలాడుతూ మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. మా ఆయన వస్తే నేను ఇయ్యాల, మా ఆయనకు సబ్స్క్రైబ్ చేయాలి. చూడండి ఎంతో బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. ఇవి చూడండి, నేను చెప్పాను కదా, నేను సిమ్లో పెట్టినప్పుడు ఇది ఇవి వేసినప్పుడు సిమ్లో పెట్టేసినాను మంట. సిమ్లో పెట్టిన దానికి అవి చూడండి, ఒక ట్రిప్ వేసిండేటివి అంతా ఇరిగిపోయేసి ఎట్లో అయిపోయిండాయి. ఇవి చూడండి అన్నీ ఎంతో బాగున్నాయి కదా. ఆ ఒక ట్రిప్ వేసేది నాకు తెలిసిపోయింది, హై ఫ్లేమ్లోనే పెట్టాలా, మంట ఎక్కువ పెట్టి ఇవి తేలే చేయాలని చెప్పేసి. చూడండి ఎంత బాగా అంతా కరకరలాడుతూ ఉన్నాయి.
ఇవి చూసారు కదా ఎంత కరకరలాడుతున్నాయో ఇవి. ఇవి ఆంధ్రాలో కర్ణాటక అమ్మాయి చేసిన నిప్పట్లు. కర్ణాటక టేస్ట్ ఎట్లుందో మీరు కూడా ట్రై చేయండి ఇట్లా నిప్పట్లు చూడండి. ఇవి ఎందుకు చూపిస్తానంటే ఇవి నేను చేసేటప్పుడు సిమ్లో పెట్టేస్తున్నాను మంట. సిమ్లో పెట్టినాను కదా, నాకు తెలీదు, మర్చిపోయేసి సిమ్లో పెట్టేస్తున్నాను. ఇవంతా ఇరిగిపోతున్నాయి, ఇట్లా అంతా చూడు కట్టు కట్టు అయిపోతున్నాయి అంతా చూడండి మీరే. దీంట్లో అన్నీ మనం వేస్తున్నాం కదా, పల్లీలు శనగపప్పులు అన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి ఇవి. ఎలా అని చూస్తే ఇది నేను స్టవ్ సిమ్లో పెట్టినాను. స్టవ్ సిమ్లో పెట్టకూడదు. ఇది సిమ్ ఇవి చేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టినాం అనుకోండి అంతా ఇరిగిపోతాయి ఇట్లా. తర్వాత ఇది ఒకటి అయ్యేదిని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టేసినాను. ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే కర్ణాటక అమ్మాయి చేసిన చూడండి నిప్పట్లు సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇట్లా చాలా బాగున్నాయి, ఎంతో టేస్టీగా ఉన్నాయి. ఇట్లాంటి మా ఆయన బయటకు వెళ్ళి తీసుకొస్తా ఉంటారు, కానీ పది రూపాయలు కోటిస్తారు బయట. చూడండి, చూసారు కదా ఆంధ్రాలో కర్ణాటక అమ్మాయి చేసిన నిప్పట్లు టేస్ట్ ఎలా ఉన్నాయో మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంట్లో ఇట్లా రెడీ చేసుకుంటే నీట్గా ఉంటాయి చూడండి.